Hi friends, good evening. ఈ రోజైతే thandoori chicken ఎవరైతే ఇష్టపడతారో, KFC type chicken ఎవరైతే ఇష్టపడతారో అలా నేను ఆ స్టైల్లో నేను చికెన్ లెగ్ పీస్తో నేను చేసి చూపిస్తాను రెసిపీ. చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే నీట్గా మనం చేసుకుని తినొచ్చు. ఫస్ట్ చికెన్ని ఓన్లీ లెగ్ పీసెసే తీసుకోండి. నేనైతే ఇంకా పీసెస్ కూడా తీసుకున్నానులే, కానీ మీరైతే ఓన్లీ లెగ్ పీసెసే తీసుకోండి. శుభ్రంగా వాష్ చేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారం కలిపేసి పొయ్యి మీద పెట్టాలి. అంటే ఆ వాటర్ అంతా వచ్చేసి చికెన్ ఉడకాలన్నమాట. ఈలోపు మనం డీప్ ఫ్రైకి ఆనియన్స్ వేయించుకోవాలి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. అంటే మనం బిర్యానీ చేసుకునేటప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తాం కదా, అలా. చికెన్ కూడా ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ బాయిల్ అవుతుంది. ఇక్కడ మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ అవుతున్నాయి. ఇలా నీట్గా సన్నగా కోసుకోవాలన్నమాట ఆనియన్స్. మీరు వైట్ అయినా తీసుకోవచ్చు, రెడ్ అయినా తీసుకోవచ్చు. అంటే రెడ్ ఆనియన్స్ అయినా వైట్ ఆనియన్స్ అయినా. చికెన్ కూడా కుక్ అవుతుంది. జస్ట్ ఇంకో 5 మినిట్స్ పడుతుంది. ఈలోపు ఈ ఆనియన్స్ అయితే వేగిపోయినాయి మనకి. ఇంకొక జస్ట్ 1 మినిట్. ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసుకొని అలాగే పచ్చిమిర్చి, 2 టమాటాలు, కొత్తిమీరని కూడా మనం రెడీగా పెట్టుకోవాలి. చికెన్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో టమాటా, ఒక 2 పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం పుదీనా, కరివేపాకు, ఈ 3 వేయాలి. అందులోనే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టుకోవాలి. చికెన్ అయితే కుక్ అయింది, స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కారం, మిరియాల పొడి, బిర్యానీ మసాలా, జీలకర్ర పొడి, అలాగే కార్న్ఫ్లోర్, మైదా, ఉప్పు, ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, ఒక ఎగ్, అలాగే బియ్యం పిండి, కొంచెం వెనిగరు. ఇందులో ఇంకా సోయా సాస్, చాట్ మసాలా కూడా యాడ్ చేస్తాము. పిక్ అనేది తర్వాత యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇందులో చల్లారిపోయింది కదా, ఈ చికెన్లో మనం ఫస్ట్ ఎగ్ వేస్తున్నాను. దాని తర్వాత కొంచెం బియ్యపిండి, తర్వాత ఈ ప్లేట్లో ఉన్న పౌడర్స్ అన్నీ ఉన్నాయి కదా మనకి, అవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేయాలి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక 4 to 5 hours అలా వదిలేయాలి.
చూసారా, చాట్ మసాలా ఇందాక మిస్ అయిందన్నాను కదా, పిక్ అదనమాట. అది కూడా ఇది కూడా వేయాలన్నమాట. ఒక అర స్పూన్ వేయాలి, ఇది ఒక స్పూన్ వేయాలి సోయా సాసు, వెనిగర్ కొంచెం ఒక స్పూను. ఇవన్నీ ఇలా రెడీగా పెట్టుకోవాలి. ఈలోపు చికెన్ అయితే మనకి డీప్ ఫ్రిడ్జ్లో 5 అవర్స్ కంప్లీట్గా వదిలేయాలన్నమాట. అలా 5 అవర్స్ ఉంటేనే మినిమం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఇప్పుడు మనం దీంట్లో చాట్ మసాలా వేస్తున్నాను. అలాగే ఒక స్పూను లేదా స్పూనున్నర సోయా సాస్ వేసుకోవాలి. ఒక స్పూను వెనిగర్ వేసుకోవాలి. సోయా సాస్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నింటిని మనం బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి కదా, నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. ఇలా సరిపడినంత తీసుకొని వేడైన తర్వాత ఒక్కొక్కటిగా మనం ఇలా వేస్తూ ఉండాలి. మీరైతే మామూలు పీసెస్ అస్సలు తీసుకోవద్దు, ఓన్లీ లెగ్సే తీసుకోండి. నేను జస్ట్ ఉంది కదా అని అలా నేను వేస్తున్నాను. లెగ్ పీసెస్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఫస్ట్ ఒక 5 మినిట్స్ హైలో పెట్టుకోండి. ఒక 3-4 మినిట్స్ హైలో పెట్టుకొని తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టండి. తర్వాత మళ్ళీ హైలో పెట్టండి. అప్పుడు మనకి పీస్ అనేది ఫ్రై అవుతుంది. లోపల కూడా ఆల్రెడీ మనం కుక్ చేసాం కాబట్టి లోపల ఉడిగే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది అనమాట. మరీ మొత్తం హైలో పెట్టకుండా కొంచెం సేపు సిమ్లో కొంచెంసేపు హైలో పెడుతూ ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మధ్యలో కరివేపాకు పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఫ్రై అవుతుంది. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఆ గ్రేవీ కూడా పీస్కి మంచిగా పట్టుకొని ఉంటుంది. చూసారా, మనకి ఆయిల్లో కూడా రాలేదు. ఇంకా దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు కానీ మనకి వద్దని చెప్పి అది స్కిప్ చేశాను. మీరు ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ లాగా ఇలా పిల్లలకి ఇంటికి ఎవరైనా సడన్గా వస్తే ఇలా చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారా, నేనైతే సాస్ తీసుకున్నాను, తందూరి అండ్ వైట్ సాస్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. అండ్ ఆనియన్స్, ఒక లెమన్ ఉంటే బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇవి ఫ్రై చేసేటప్పుడు నూనె ఇలా టప్ టప్ అని పేలుతూ ఉంటుంది. దగ్గర ఉండి అలా ఫ్రై చేయొద్దు, ఫేస్కి ఏదైనా అడ్డు పెట్టుకోండి. దూరంగా ఉండి జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.